సింపుల్ స్టైల్ చింతపండు పులిహోర ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం.
ఇప్పుడు మనం పులిహోర ప్రిపేర్ చేసుకుందామండి. పులిహోర కావాల్సింది చింతపండు. చింతపండు చిక్కగా గుజ్జు తీసి పెట్టుకున్నాను. పచ్చిమిరపకాయలు, అల్లము, కరివేపాకు, పోపు దినుసుల కోసం ఎండుమిరపకాయలు, పోపు దినుసులు అండి. పులిహోరలోకి కావాల్సిన వేరుశనగ పప్పు. టెంపుల్లో చేసే విధానం కాకుండా మనం ఇంట్లో సింపుల్గా చేసుకునే విధానం. కొంచెం పులిహోర కంటే పొలుగ్గా వండుకున్నాను, అంటే కొంచెం నార్మల్గా కన్నా కూడా కొంచెం పొలుగ్గా వండుకోవాలి. ఇప్పుడు ఇది కొంచెం గోరువెచ్చగా ఉంది, నేను ఇది వేరే గిన్నెలో తీసుకుంటాను. చింతపండు నేను నానేసి కొంచెం చిక్కగా గుజ్జు తీసి పెట్టుకున్నానండి. ఈ చింతపండు ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. ఇది స్టవ్ వెలిగించుకొని తర్వాత అన్నం వేరే దాంట్లో చేర్చుకుంటాను. ఓకే, మీరు చూసి వేసుకోండి. ఇది నిల్వ ఉంచుకునే పని అయితే చాలా ఉప్పు వేసుకొని మీరు నిల్వ ఉంచుకోవచ్చు. సుమారు ఆరు నెలలు దాకా పులిహోర పులుసు అనేది నిల్వ ఉంటుంది. బాగా ఉడికించుకోవాలి. దీంట్లో ముందు సాల్ట్ వేసుకోవాలి. ఇవి పులుసులో ఉప్పులో బాగా ఉడుకుతాయి కాబట్టి మనకి అన్నంలో చాలా రుచి వస్తుంది. ఇది నేను మంట తక్కువగా ఉన్న మిరపకాయలు తీసుకున్నాను, మంట ఎక్కువైనా పర్లేదు. ఇవి పులుసులో వేసి ఉడికించుకోవాలి. అలాగే కొంచెం ఆయిల్, ఈ నూనె వేసుకోవటం వల్ల ఈ పులుసు నిల్వ ఉంటుంది, ప్లస్ రుచి బాగుంటుందండి. ఈ పులుసు ఉడికిన తర్వాత ఈ నూనె పైకి వస్తుంది, అదే పులుసు ఉడికినట్టు అర్థం. ఇంత చిక్కగా తీసుకున్నాం కాబట్టి పులుసు త్వరగానే ఉడుకుతుంది. ఇవన్నీ ఒకసారి కలుపుకుందాం. ఇది ఉడికేటప్పుడు బాగా చింది మొత్తం పొయ్యి అంతా పడిద్దండి. కొంచెం వరవగా మూత పెట్టుకోండి, పూర్తిగా క్లోజ్ చేయాల్సిన అవసరం లేదు. కొంచెం ఆ చిందులు మన మీద పడకుండా వేసుకొని పులిహోరకి సంబంధించిన అన్నం అండి. ఇది మెత్తగా అంటే పొడి పొడిగా వచ్చేలా మెదుపుకుందాం. అన్నం ఆల్రెడీ చల్లారిపోయింది కాబట్టి చేయి పెట్టొచ్చు, ఏం కాదు. పులిహోర కలపాలి అంటే అన్నం మరీ వేడిగా ఉండకూడదండి, కలిపేటప్పుడు మొత్తం చిదింపోయి. మనం ఇప్పుడు ఈ అన్నంలో కొంచెం పసుపు వేసుకోవాలండి. ఆ పసుపు మనం ఇలా వేస్తే ఒకదానికి అవుతుంది, ఒకదానికి కాదు కాబట్టి కొంచెం ఆయిల్ కలుపుకొని వేసుకోవాలి. ఇలా ఆయిల్ కలిపి పసుపు కలపటం వల్ల బాగా అంత అన్నానికి అంతా ఈవెన్గా పట్టిద్ది. కానీ ఇలా పచ్చి నూనె వేయటం వల్ల మళ్ళీ కొంచెం రుచి కూడా వేరేగా ఉంటుంది, అంటే ఇది చాలా బాగుంటుంది. ఇది బంతుల్లో చేసే స్టైల్ అండి. బంతుల్లో అయినా మండపాల్లో అయినా ఇంట్లో అయినా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇంకా కలిపిన తర్వాత ఇలా మొత్తం తెల్లన్నం అనేది ఏం లేకుండా పచ్చగా వచ్చేలాగే మొత్తం కిందది పైది అంతా కలిసేలా కలుపుకోవాలి. కొంచెం సేపు ఆగు. చింతపండు పులిహోరలో అల్లం వేస్తే ఈ ఫ్లేవర్ బాగుండిద్ది. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే అల్లం తీసేసి మిగతా అన్నీ వేసుకోండి. చింతపండు ఇదిగోండి. ఇవి పచ్చిమిరపకాయలు కొంచెం బాగా కలర్ మారుతాయి, ఉడి ఉడికిన కలర్లోకి వస్తుంది. ఇది కూడా కొంచెం చిక్కబడిద్ది. ఇంకా కొంచెం ఉడకాలండి. చూసారా, పచ్చిమిరపకాయలు కలర్ చేంజ్ అయినాయి. ఇంకొంచెం కలర్ చేంజ్ అవ్వాలి. ఇది కూడా ఇంకొంచెం చిక్కబడాలి. సరిపోలేదు, నేను ఇంకొంచెం కళ్ళుప్పు యాడ్ చేసుకుంటున్నాను. ఉప్పు ఇంత వేయటం వల్ల ఇది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇంత పులుసుకి ఉప్పు పట్టుద్దండి. ఇలా బయట పెట్టుకున్నా సరే పచ్చిమిరపకాయలు వేసుకోకపోయినా ఆరు నెలలు ఉంటుంది, వేసుకున్నా కూడా ఉంటుంది. ఉప్పు సరిగ్గా ఉంటేనే ఉంటుంది. కొంతమంది అయితే ఇలా పులుసు ఉడకబెట్టి ఇందులోనే తిరగమాత యాడ్ చేస్తారండి. అలా యాడ్ చేయకూడదు, ఎందుకంటే ఇందులో ఉండే పోపు దినుసులన్నీ మెత్తగా అయిపోతాయి. అలాగే సీసాలో స్టోర్ చేసుకుంటారు ఫ్రిడ్జ్లో. అలా కాదు, ఇలా ఓన్లీ పులుసు మాత్రమే స్టోర్ చేసుకోండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు వేడన్నంలో అయినా దినుసులన్నీ మెత్తబడకుండా ఉంటాయి, కరకరలాడుతూ ఉంటాయి. ఇలా పులుసు ఒకటి ఉడకబెట్టుకొని పెట్టుకోండి. నాకు ఇది సరిపోలేదండి కలుపుకోవటానికి, కొంచెం పులిహోర కలుపుకోవటానికి వెడల్పుగానే ఉండాలి. ఇంకో దాంట్లో మార్చుకుంటున్నాను. ఇలా వెడల్పుగా ఉంటే ఫ్రీగా ఉండిద్ది. ఇప్పుడు మనం పులుసు ఎంతవరకు ఉడికిందో చూద్దాం. ఇంకా అయిపోయిందండి, పులుసు చిక్కబడింది. ఇంకా ఆపేసుకుందాం. కలర్ చేంజ్ అయిన మిరపకాయలన్నీ, పులుసు బాగా ఉడికింది. సుమారు పదిహేను నిమిషాలు పట్టిద్దండి బాగా ఉడకటానికి. పది పదిహేను నిమిషాలు పట్టిద్ది. కొంచెం మీరు లూజ్గా చేసుకుంటే పదిహేను నిమిషాలు టైం పట్టిద్ది. కొంచెం గట్టిగా పిసుకున్నారంటే, గుజ్జు తీసుకున్నారంటే పది నిమిషాలు టైం గట్టిగా పట్టిద్ది. పది నిమిషాలు మినిమం ఉడకాలి. అలా ఉడికితేనే నిల్వ ఉంటుంది బాగా. లోకి పులుసు ఎంతవరకు పట్టిద్దో చూసుకొని వేసుకుందామండి. నేను ఎక్కువగానే కలుపుకున్నాను, చాలకపోతే చూసి వేసుకుంటాను.
పులుసు ఇట్లా ఒత్తుకొని పెట్టుకుంటే పులుసు బాగా అన్నం అంతా పట్టిద్ది. ఇందులో ఉన్న ఉప్పు పులుసు, ఉప్పు చాలకపోతే కొంచెం సాల్ట్ వేసి కలుపుకోండి మళ్ళీ. ఇప్పుడు మనం తిరగమాత రెడీ చేసుకుందాం. సిద్ధం చేసుకుందామండి పులిహోరలోకి. పులిహోరలోకి ఆయిల్ ఎక్కువగానే పట్టిద్ది. ఒక స్పూను పసుపు వేసుకొని ఆయిల్ వేసుకొని అన్నంలో కలుపుకున్నాం కాబట్టి ఎక్కువ నూనె కూడా పట్టదు. అదొక మంచి టిప్ అని చెప్పొచ్చు. నూనె వేడెక్కిందండి. ఇప్పుడు పోపు దినుసులు వేసుకుందాం. ఎండుమిరపకాయలు. ఈ పోపు దినుసులు కొంచెం వేగాక మాత్రమే మనం వేరుశనగపప్పు కలుపుకోవాలి, లేదంటే వేరుశనగపప్పు నల్లగా మాడిపోతాయి. ఇప్పుడు వేరుశనగపప్పు వేసుకుందాం. మనం పచ్చెనపప్పు మినప్పప్పు ముందే ఎందుకు వేసుకున్నాము అంటే ఈ వేరుశనగపప్పు ఆటితో పాటు వేస్తే నల్లగా అయిపోతాయి, అందుకే ముందే వేసుకున్నాము. అవి కొంచెం వేగాక మాత్రమే వేరుశనగపప్పు యాడ్ చేసుకోవాలి. కొంచెం జీడిపప్పు, ఇది మీ ఇష్టం, మీరు కావాలనుకుంటే వేసుకోండి, వద్దనుకుంటే వద్దు. ఇప్పుడు అల్లం వేసుకుందాం. అల్లం ముక్కలు, ఇది కూడా మీ ఇష్టం అండి, మీరు కావాలనుకుంటే వేసుకోండి, లేదంటే తీసేసేయండి. అల్లం ముందే వేసుకోవద్దు. కరివేపాకు అండి. కరివేపాకు వేసాక స్టవ్ ఆఫ్ చేసుకోండి. చూడండి, ఇలా మాత్రమే వేగాలి. ఇప్పుడు ఈ పోపుని ఇందులో వేసుకొని కలుపుకుందాం. ఉప్పు వేసి కలిపాను కాబట్టి వేడన్నంలో ఎక్కువ ఆయిల్ అయితే ఏం పట్టదు.
నాకు ఇది మిగిలిపోయింది. అదే ముందు మనం ఒక స్పూన్ ఆయిల్ వేసాం కాబట్టి అంత ఆయిల్ పట్టదు. చూసారు కదండి చింతపండు పులిహోర ఎలా తయారు చేయాలో చూపించాను. చాలా బాగుండిద్దండి. ఇందులో అల్లం ఒకటి, ఇంగు ఒకటి మీరు వద్దనుకుంటే తీసేయండి. అవి రెండు వేయకపోయినా కూడా చాలా బాగుంటుంది. ఇలా సింపుల్గా చేసుకోవచ్చు చింతపండు పులిహోర. టెంపుల్స్లో చేసే విధంగా నేను మళ్ళీ ఒక మరొక వీడియోలో మీకు చూపిస్తాను. చూసారు కదండి, మన వీడియో నచ్చితే మా ఛానల్ని ఫాలో అవ్వండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఉమ్.
మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Nagaveni తెలుగు videos. ఎంతో రుచికరమైన చింతపండు పులిహోర రెడీ.